డైరెక్టర్ గారు చెప్పిన కథ లేకపోతే డైరెక్టర్ నమ్మకమా? ఎందుకంటే సేఫ్ గేమ్ ఆడుతుంటారు కదా డెబ్యూ హీరోలు అంటే, మామూలు కమర్షియల్ సినిమాలు, సాంగ్స్, ఫైట్స్ అని కాకుండా హ్యూజ్ సబ్జెక్ట్ ఎంచుకోవడానికి కారణం ఏంటి?
సార్, అంటే ఫస్ట్లీ మేము అండ్ మన డైరెక్టర్ సింపుల్ సునీ గారు ఇద్దరు we came together. ఎందుకంటే our thought process was the same. అంటే we didn't want a regular routine hero introduction fight, hero introduction dance, తర్వాత ఒక ఐటమ్ సాంగ్, అలాగే ఊరికే. We didn't want that, sir. We wanted something different. And dance and fight A time, I mean, you can do it for 15-20 minutes అంతే కదా. ఆఫ్టర్ that 2 hours act చేయాలి. So I wanted to show my acting prowess. I wanted to prove myself as an actor first, as an artist first. అందుకే I was very particular about that. ఎందుకంటే every year there are 200-250 films releasing in each language. మా మూవీ ఎలా డిఫరెంట్, నేను ఎలా డిఫరెంట్గా ఉన్నాను, అది that I wanted to register with the audiences as well. And also first మూవీలోనే ఒక 4-5 షేడ్స్లో నాకు చూస్తే, even for the writers and the directors who come to me for the next future films, so they know that okay, ఇది ఈ అబ్బాయికి ఇది అడ్వాంటేజ్, ఇది ప్లస్, ఇది మైనస్, ఇది it is possible for him to do this, it is not possible for him to do this. ఇదన్నీ థాట్ ప్రాసెస్ ఉంది sir. When we were selecting the script, finalizing the script, this was all thought of.
Okay, మీకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ, అలాంటిది పొలిటికల్ కెరియర్ని వదిలేసి సినిమాల్లో రావడానికి కారణం ఏంటి?
అంటే అక్కడ చాలామంది అదే చేస్తున్నారు సార్. ఇంకా అంటే చిన్నప్పటి నుంచి నేను I used to be a good student at school. నేను ఒక్కసారి 98, I got 98 on 100. అప్పుడు I went to my father and said, నాకు 98 వచ్చింది. వాళ్ళు చెప్పారు ఇంకా 2 మార్క్స్ ఎక్కడ. నేను ఆలోచించాను, ఓకే 2 మార్క్స్ కావాలి ఇంకా, ఓకే ఇంకా నేను నేర్చుకోవాలి అని. I studied and next exams I got 100 on 100. I was the only student to get 100 on 100 in my school. ఆ టైంలో నేను వెళ్ళిన మా ఫాదర్కి చెప్పాను, ఇలాంటి నాకు 100 వచ్చింది అని. మా ఫాదర్ దగ్గర ఉండేవాళ్ళు, the people who are around him, he was like, okay మీరు వాళ్ళ కొడుకు కదా అందుకు ఇచ్చారు, దాంట్లో ఏం పెద్ద, there's no big thing about it. నేను ఆలోచించాను, అదే ఓకే వాళ్ళు నాకు స్కూల్ పెట్టారు, is sending me to school, giving me good education, good life, all of that. కానీ నాది కూడా ఏమైనా కొంచెం ఎఫర్ట్ ఉంది కదా, ఆ ఎఫర్ట్ ఎవరు కూడా నోటీసే చేయలేదు అని నాకు కొంచెం హర్ట్ అయింది. ఆ టైం నుంచినే నాకు I was always thinking that what is mine, నేనేమి, what am I, what is my identity. So when you have somebody of a very big stature, very big identity in your home, to grow beyond that identity is very difficult. So అందుకే నేను బ్రిటన్ వెళ్ళి అక్కడ ఎల్ఎల్బి చేశాను. ఎందుకంటే అక్కడ మా ఫాదర్ ఎవరని ఎవరికి తెలీదు. సో అక్కడే నాకు డిగ్రీ వస్తుంది అని, degree, even if I get my degree also, people will not say that, oh, you got your degree because your son of so and so అని. అండ్ నేను చిన్నప్పటి నుంచి కూడా, స్కూల్ నుంచి నేను బ్రిటన్ వరకు ఫాదర్స్ ఆక్యుపేషన్ ఏమి అని కాలంలో నేను ఫార్మర్ అనే పెట్టాను. ఫార్మర్ అనే నేను రాశాను. So it is always been a strive to get my own identity అండి. ఇక్కడ సినిమాలో కూడా మన ఫ్యామిలీకి ఏమీ ఇన్వాల్వ్మెంట్ లేదు. In fact, my family was against it in the initial days. ఇప్పుడు కూడా మా ఫాదర్తో నాకు సినిమా గురించి ఏం మాట్లాడొద్దు. We don't discuss cinema at all with my father. So ఈ ఫీల్డ్లో నాకు ఎవరు తెలీదు. I didn't know anybody. I didn't have a godfather, anything. So I wanted to do something of my own, 0 to 100 on my own capacity. అందుకే ఇక్కడ ఉన్నాను sir.
Okay, all the best అండి. అషిక గారు.